కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో Rajarajeshwari traders supreme authorised dealer Vanga Srinivas మరియు the Supreme Industries Limited senior sales executive Pittala Pavan Kumar ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ the supreme కంపెనీపై ప్లంబర్లకు బుధవారం కంపెనీ ప్రతినిధి ప్లంబర్లకు అవగాహన కల్పించారు. కంపెనీ తయారు చేసిన ఉత్పత్తి సామర్థ్యాలను నాణ్యతపై వివరించారు. నూతనంగా గృహాలు నిర్మించుకుంటున్న ఇంటి యజమానులకు వివరించాలని సూచించారు. మెరుగైన the supreme గృహాలకు వినియోగించుకోవాలన్నారు.
సార్ వచ్చేసరికి వంగ శ్రీనివాస్ గారు, శ్రీ రాజరాజేశ్వరి ట్రేడర్స్, శంకరపట్నం. సార్ వచ్చేసరికి మా కంపెనీ ఆథరైజ్ డీలరు. సార్ దగ్గర వచ్చేసరికి సిపివిసి కానివ్వండి, యూపీవీసీ కానివ్వండి, హెచ్డబ్ల్యూఆర్ కానివ్వండి, అగ్రికల్చర్ ఫిట్టింగ్ కానివ్వండి, టోటల్ అవైలబిలిటీ ఉంది సార్. మీ ఇంటికి కావాల్సిన పైపులు హాఫ్ ఇంచ్ నుంచి వెళ్ళి టెన్ ఇంచ్ వరకు సుప్రీంలో వచ్చేసరికి అవైలబిలిటీ ఉంటాయి సార్. మరి ఈ మన శంకరపట్నంలో ఏ షాప్లో లేనటువంటి ఐటమ్స్ హెచ్ఆర్ నైన్ సుప్రీంలో అవైలబిలిటీ ఉంది సార్. అది సార్ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మీరు కంపెనీకి సంబంధించిన ఎలాంటి ప్రోడక్ట్ అయినా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. కంపెనీ ఏంటి, దాని యానమ్స్ ఏంటి, దాన్ని ఏ విధంగా దాని స్టాక్ మార్కెట్లో దాని ప్రతిభ ఉంది మీరు చూసి తెలుసుకోవచ్చు. మీరు ఒకసారి షాప్కు విచ్చేయండి సార్. విచ్చేస్తే సుప్రీం అంటే ఏంటి, సుప్రీం ప్రొడక్ట్స్ అంటే ఏంటి, మీకు ప్రతి ఒక్కటి అవైలబిలిటీ ఉంటాయి సార్. సార్ దగ్గర మీరు అడిగి తెలుసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ మా ప్లంబర్ మిత్రులు ఉన్నారు సార్, వాళ్ళని అడిగి వాళ్ళ యొక్క ఒపీనియన్ కూడా మీరు తెలుసుకోవచ్చు సార్.
ఓకే, ఎట్లుంది నా పైప్స్ ఇంత వాడిరా మరి ఎట్లుంది మరి పైప్స్ ఇక్కడ సుప్రీం వాళ్ళది ఎట్లున్నది, క్వాలిటీ ఉందా? తర్వాత ఫ్యూచర్ ఏంటి, వన్ ఇయర్స్ ఉంటాయా, టూ ఇయర్స్ అంటే నాకు సో ఎన్ని ఫ్యూచర్స్ ఎట్లుంటాయి, ఎన్ని తర్వాత ఏం పని చేస్తే చెప్పండి.
ఫిట్టింగ్ వచ్చేసి చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
సుప్రీం పైపులు అన్ని ఫిట్టింగ్స్ కానీ, సిపివిసి కానీ, ఎస్డబ్ల్యూఆర్ కానీ, సిపివిసి కానీ, యూపీవీసీ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మన హోంకూర్ పైపులు కానీ, చాంబర్స్ కానీ అన్ని రకాల అవైలబుల్స్ సీనన్న దగ్గర ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
కేశవపట్నం రాజా రాజేశ్వర డీలర్స్లో ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
మనకు ఏ కంపెనీలో లేని ప్రొడక్ట్స్ ఈ సుప్రీం దానిలో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇందులో యూపీవీసీ కానివ్వండి, సిపివిసి కానివ్వండి, పోమ్కూర్ కానివ్వండి, అన్ని రకాల అన్ని అవైలబుల్స్ చాలా బాగున్నాయి.
ఉమ్. వాటర్ లీకేజెస్ ఉంటాయి కదా పైపులు.
వాటర్లో వాటర్ లీకేజ్ అంటే ఇప్పుడు గత పది సంవత్సరాల బట్టి పైపులు వాడుతున్నాం.
ఉమ్,
ఎలాంటి లీకేజ్ ప్రాబ్లం అంటే ఎలాంటిది లేదు.
ఉమ్,
మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీని ద్వారా. కొత్త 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 ఫిట్టింగ్స్ కానీ, కొత్త ఎగ్జామ్ మన.
క్వాంటిటీ చాలా సుప్రీంలో చాలా క్వాంటిటీ ఉంటుంది ప్రొడక్ట్స్ విత్ ట్యాంక్స్ కూడా చాలా స్టాండర్డ్గా సుప్రీంలో.
ఉమ్, ఉమ్.